హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ ఏంటంటే పెయిన్ కిల్లర్ ట్యాబ్లెట్స్ గురించి తెలుసుకున్నాం. అంటే ఈ ట్యాబ్లెట్స్ని ఏ విధంగా యూజ్ చేయాలి, ఎటువంటి సందర్భంలో ఎటువంటి పెయిన్ కిల్లర్ ట్యాబ్లెట్ని యూజ్ చేయాలి, అంటే నీ పెయిన్స్ వస్తే ఏ విధంగా, ఆపరేషన్స్ అయితే ఏ ట్యాబ్లెట్ యూజ్ చేయాలి, అసలు ఈ ట్యాబ్లెట్స్ వల్ల ఫ్యూచర్లో ఎఫెక్ట్ పడుతుంది, కిడ్నీల పైన ఎఫెక్ట్ పడుతుంది అంటారు కదా, అసలు ఏ విధంగా ఎఫెక్ట్ పడుతుంది, అసలు ఈ ట్యాబ్లెట్ శరీరంలోకి వెళ్ళిన తర్వాత ఎటువంటి యాక్షన్ అంటే ఏమి చేయడం వల్ల పెయిన్ తగ్గుతుంది, ఎన్ని రకాల ట్యాబ్లెట్స్ ఉన్నాయి అనేది ఈరోజు తెలుసుకుందాం ఫ్రెండ్స్. కొన్ని ట్యాబ్లెట్స్ కూడా రిఫర్ చేస్తాను, చూద్దాం లాస్ట్ వరకు. ఓకే ఫ్రెండ్స్, ఆ డిస్క్లైమర్ ఏంటంటే this information only for educational purpose, అంటే మెడిసిన్ పైన అవగాహన కొరకే చెప్పడం జరిగింది, డైరెక్ట్గా మాత్రం యూజ్ చేయకండి. ఓకే ఫ్రెండ్స్, అసలు పెయిన్ కిల్లర్ ట్యాబ్లెట్స్ ఏంటంటే మనకి ఏ విధమైన పెయిన్ వచ్చినా దాన్ని కంట్రోల్ చేసేది, దాన్నే పెయిన్ కిల్లర్ అంటాం. అంటే మనకు నొప్పిని మెదడుకు చేరకుండా చేసేదే పెయిన్ కిల్లర్. మెయిన్ థింగ్ ఏంటంటే మన మెదడుకు చేరకుండా చేస్తాయి అవి. ఓకే, అవి ఎన్ని రకాలు? First of all pain killer వచ్చేసి నార్మల్గా 3 టైప్స్ ఉంటాయి. ఫస్ట్ ఏంటంటే NSAIDs అంటే non steroidal anti inflammatory drugs అంటారు వీటిని. వీటిలోకి ఒక 3 రకాలు, అంటే ఐబుప్రోఫెన్ అంటే Combiflam అంటారు కదా అది, డైక్లోఫినాక్, ఆస్పిరిన్ అంటే ఈ 3 రకాలైతే ఈ non steroidal anti inflammatory drug కిందికి వస్తాయి. ఇవి ఏం చేస్తే మనకు పెయిన్ తగ్గుతుంది అంటే ఇవి ఒక కాక్స్ అనే ఎంజైమ్ను రిలీజ్ కాకుండా అడ్డుకుంటుంది. ఈ ట్యాబ్లెట్ తీసుకోవడంతో ఒక ఎంజైమ్ను రిలీజ్ కాకుండా చేస్తుంది. ఈ ఎంజైమ్ ఏం చేస్తుంది అంటే ప్రోస్టాగ్లాండిన్స్ అనే రసాయనాన్ని ఉత్పత్తి చేస్తుంది. ఈ రసాయనం ఉత్పత్తి చేయడం ద్వారా ఈ రసాయనం ఏంటంటే ఇది మెదడుకు చేరవేసి అక్కడ నొప్పి, వాపు, దీనివల్ల ఈ నొప్పి వాపు వల్ల జ్వరం, ఇటువంటి పరిస్థితిని ఈ ఎంజైమ్ అనేది కారణం అవుతుంది. అంటే ఈ ఎంజైమ్ని కంట్రోల్ చేసినాం అనుకో ఈ పెయిన్ అనేది కంట్రోల్ అయిపోతుంది. ఇది ఒక రకం. రెండో రకం వచ్చేసి ఒపియాయిడ్ పెయిన్ కిల్లర్స్ అంటారు వీటిని. అంటే దీనిలోకి ఏమవుతుంది అంటే దీనికి ఎటువంటి మెడిసిన్ వస్తుంది అంటే కోడిన్, మార్ఫిన్, Tremadol, ఈ అల్ట్రాసెట్ వంటి ఇవి ఒపియాయిడ్ పెయిన్ కిల్లర్స్ కిందకి వస్తాయి. అయితే ఇవి చేసే పని అంటే ఇవి ఏ విధంగా పెయిన్ తగ్గిస్తాయి అంటే ఇవి మెదడు అంటే బ్రెయిన్, స్పైనల్ కార్డ్లో ఉన్న ఒపియాయిడ్ రిసెప్టర్ల పైన పనిచేస్తాయి. అంటే ఇది ఈ రిసెప్టర్లను మొబిలిటీ అంటే స్టిమ్యులేట్ చేయడం అంటే ఉత్తేజపరచడం ద్వారా ఈ మెదడు నొప్పి సిగ్నల్స్ని తక్కువగా గుర్తిస్తుంది. అంటే వాటిని స్టిమ్యులేట్ చేయడం ద్వారా ఆ నొప్పి అనేది తగ్గిపోతుంది. ఆ విధంగా ఈ ఒపియాయిడిక్ పెయిన్ కిల్లర్స్ అనేది పనిచేస్తాయి. నెక్స్ట్ లాస్ట్ వన్ పారాసెటమాల్, అంటే ఇవి ఈ బ్రెయిన్లోని నొప్పి నివారణ కేంద్రాలపై పనిచేస్తాయి. అంటే బ్రెయిన్లోనే డైరెక్ట్గా నొప్పిని కలగకుండా చేస్తాయి. అంటే మెయిన్ థింగ్ ఏంటంటే ఎక్కడైతే ప్రాబ్లం ఉంటుందో, ఫర్ ఎగ్జాంపుల్ ఒక యాక్సిడెంట్ జరిగింది, ఒక గాయమైంది, ఆ గాయం నుంచి మెదడుకు ఈ సిగ్నల్స్ అనేది కట్ చేయడమే పెయిన్ కిల్లర్ బాధ్యత. అంటే ఇప్పుడు అక్కడ హీలింగ్ జరుగుతుంది, అంటే రిపేర్ జరుగుతుంది. ఆ రిపేర్ జరిగే అంత టైం అసలు ఎందుకు నొప్పి ఇస్తుంది అంటే మనం అక్కడ రిపేర్ చేసుకోవాలని. అందుకొరకే ఆ నొప్పి హీలింగ్ అంటే రిపేర్ కావడానికి ఒక 10-15 డేస్ పడుతుంది కదా. ఈ మధ్యలో ఆ నొప్పి సిగ్నల్స్ను బ్రెయిన్కి చేరకుండా చేస్తాయి పెయిన్ కిల్లర్స్. ఈ 10-15 డేస్లో అక్కడ ఎలా రిపేర్ జరిగిపోయిన తర్వాత మళ్ళీ అక్కడ ప్రాసెస్ జరగదు, హీలింగ్ జరగకపోవడం వల్ల అక్కడ నొప్పి క్రియేట్ కాదు. ఆ తర్వాత మనం వాడకున్నా సరిపోతుంది. ఆ విధంగా పెయిన్ కిల్లర్ అనేది పనిచేస్తుంది. ఇవి లివర్ పైన ఎంతవరకు ఎఫెక్ట్ చేస్తాయి అంటే ఎక్కువగా అంటే డోసేజ్ ఎక్కువ వాడడం, అంటే ఏ డాక్టర్ రికమెండేషన్ లేకుండా అదనపు డోసేజ్ ఫార్ములా ఎక్కువ వాడడం వంటి చేసినట్లయితే అది లివర్ పైన ఎఫెక్ట్. లివరే ఫస్ట్ ఆఫ్ ఆల్ దాన్ని డిస్పోజల్ చేసి కావాల్సిన ఎంజైమ్స్ని ప్రొడ్యూస్ చేస్తుంది దానికి సరిపడా. ఆ విధంగా లివర్ పైన ఎఫెక్ట్ పడే అవకాశం ఉంటుంది కనుక జాగ్రత్తగా యూజ్ చేయండి. నార్మల్గా అయినట్లయితే పారాసెటమాల్ పెయిన్ కిల్లర్ తగ్గిపోతుంది. నీ పెయిన్స్ ఉన్నట్లయితే అసిక్లోఫినాక్, పారాసెటమాల్, వాపు స్వెల్లింగ్ ఉంటే సెరాపెప్టిడైజ్ వంటివి. ఎక్కువ ఉన్నప్పుడు మాత్రమే అల్ట్రాసెట్ డ్రగ్ H1 drugs కిందకి వస్తుంది, దీన్ని యూజ్ చేయాలి. నార్మల్ టైంలో అయితే అసిక్లోఫినాక్, పారాసెటమాల్ సరిపోతుంది. డైక్లోఫినాక్ కూడా నార్మల్గా ఉన్నట్లయితే యూజ్ చేయొచ్చు. ఇటు Tremadol కాంబినేషన్, మోర్ఫిన్ వీటిని తక్కువగా యూజ్ చేయండి. ఈ అసిక్లోఫినాక్ అయితే పెద్దగా నష్టం ఏమి ఉండదు, పారాసెటమాల్ తోటి కూడా ఇబ్బంది ఉండదు. ఓకే ఫ్రెండ్స్, డైరెక్ట్ యూజ్ చేయకండి. పిల్లలు కావచ్చు, ప్రెగ్నెన్సీ లేడీస్, పాలిచ్చే తల్లులు, లివర్ ప్రాబ్లం ఉన్నవారు, కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్నవారు, ఇతర మెడిసిన్ యూజ్ చేసేవారు మాత్రం డైరెక్ట్గా యూజ్ చేయకండి. డాక్టర్ సలహా మేరకు ఉపయోగించగలరు. Thank you for watching.